దయచేసి మీరు వెళ్ళండి. దయచేసి కేక్ కటింగ్ కాడ మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఎవరైతే
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अब हमारे होने वाले वजीर आलम उनके नेक अहलिया नारा भुवनेश्वरी मैडम, उनका 70 पर 8वां जन्म 70 पर 4वां जन्मदिन मनाने के लिए केक कटिंग प्रोग्राम चल रहा है। उसमें हमारे औरतें शामिल होने की गुजारिश है। जिन लोगों सामने ही मेहरबानी करको मर्द बने, औरतों को जरा इजाजत दियो साथ खड़को केक कट करने के, औरतों को इजाजत दियो। సార్, ముస్లిం లేడీస్ తో మేడం కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ఉండేది అదే. దయచేసి మన మగవాళ్ళంతా కొంచెం దూరం రావాల్సిందిగా కోరుతున్నాము. ఇటువైపు అటువైపు మహిళలు నిల్చుకుంటారు. సుల్తానా ఇధర్ आओ, मैडम के बाजू, मैडम के बाजू का और कौन ही सभी बाजू खड़ो। దయచేసి మగాళ్ళందరూ కొద్దిగా దూరం పాటించాల్సిందిగా కోరుతున్నాము.
దయచేసి ఎవరైతే మగవారు ఉన్నారో అందరూ కూడా లీడర్లు అందరూ సహకరించాలి, సైడ్కి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
దయచేసి మహిళా సోదరులు మాత్రమే మేడంతో ఉండాలి. దయచేసి జెంట్స్ అందరూ కూడా వెనక్కి రావాలి. ప్లీజ్ సహకరించండి. వాలంటీర్స్ రిక్వెస్ట్ చేయండి.
హ్యాపీ హ్యాపీ బర్త్డే చెప్పు.
नारा हमारा, chandrababu हमारा, हर घर का नारा, हर घर का नारा,
టీడీపీ హమారా, టీడీపీ హమారా, chandrababu హమారా, chandrababu హమారా,
हर घर का नारा, नारा हमारा, नारा हमारा, नारा हमारा, हर दिल के अंदर chandrababu, हर दिल के अंदर, हर दिल के अंदर हम साथ है, हम साथ है chandrababu के साथ, हम साथ है, हम साथ है, हम साथ है।
chandrababu హమారా, టీడీపీ హమారా, టీడీపీ హమారా, టీడీపీ హమారా, chandrababu है, chandrababu है, chandrababu है, chandrababu है, chandrababu के साथ है, chandrababu के साथ है, chandrababu के साथ है।
దయ ఉంచి మహిళలు మేడం గారి పక్కన ఉండవలెను, వారికి అవకాశం ఇవ్వవలసినదిగా మరీ మరీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
జర కొంచెము జెంట్స్ అంతా కొంచెం పక్కలో వచ్చేయండి. లేడీస్ ప్రోగ్రామ్ ఇది, దయచేసి వచ్చేయండి.
సుల్తానా.
దయచేసి అన్న, అమ్మ, ఎవరైతే మహిళా సోదరి సోదరులు ఉన్నారో మీరందరూ సహకరించాలి. మీటింగ్ సజావుగా నిర్వహించాలి. మీటింగ్ టైం అవుతోంది కాబట్టి మీరందరూ కూడా వాలంటీర్స్ దయచేసి అందరినీ సాంగ్ ఆపమ్మా, సాంగ్ ఆపు. దయచేసి మీరందరూ కూడా సహకరించాలి.
సాంగ్ ఆపమ్మా.
లీడర్లు అందరూ కూడా, లీడర్లు సాంగ్ ఆపు బ్రదర్, సాంగ్ ఆపు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కుప్పం అభివృద్ధి ప్రదాత, కుప్పం దేశంలో ఈరోజు అభివృద్ధి చెందిన ప్రాంతంగా గుర్తింపబడిందంటే అది నారా chandrababu naidu గారి యొక్క ప్రోత్సాహం, సహకారం. నారా chandrababu naidu గారి సతీమణి నారా భువనేశ్వరమ్మ గారు వేదిక మీదకి విచ్చేస్తున్నారు. కరతాళ ధ్వనులతో స్వాగతం తెలియజేస్తూ భువనమ్మ గారికి స్వాగతం చెప్పాలని చెప్పి కుప్పం మైనార్టీ సోదరి సోదరులందరికీ తెలియజేస్తూ భువనమ్మ గారిని ఆశీర్వచనం ఆశీర్వాదాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వేదిక మీద
బోలో బోలో సర్దార్ కి బేచి బీబీ ఆయిషా
మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సర్దార్ బాషా గారి సతీమణి
సతీమణి కాదు కూతురు
కుమార్తె వేదిక మీదకు వచ్చి, బీబీ ఆయిషా గారు వేదిక మీదకు వచ్చి మేడం గారికి పుష్పగుచ్చం అందించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
బీబీ ఆయిషా
అలాగే షమీం గారిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాను. వారు కూడా వేదిక మీదకి వచ్చి పుష్పగుచ్చం మెమంటో అందించవలసినదిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అమ్రీన్
మళ్ళీ అవన్నీ లాస్ట్ పెట్టుకుందాం ప్లీజ్.
స్టార్ట్ చేస్తామా?
స్టార్ట్ చేస్తాం.
జస్ట్ గాజుల
దయచేసి ఎవరైతే మైనార్టీ నాయకులు ఉన్నారో దయచేసి మేడం గారు మీటింగ్ స్టార్ట్ చేయాలి కాబట్టి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ అన్న ప్లీజ్ అందరూ అన్ని లాస్ట్లో పెట్టుకున్నాను. మేడం ముందు ఇస్తారు, నేను చెప్తాను. దయచేసి కుప్పం అభివృద్ధి చెందిందన్నా, కుప్పం ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, వైద్యపరంగా, సామాజికంగా అన్ని విధాల కులాలకు మతాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మొదటి స్థానంలో కుప్పం అభివృద్ధి చెందిన దానికి ముఖ్య కారణం నారా chandrababu naidu గారు. ఆయనకి ప్రజల యోగక్షేమాలే ముఖ్యం కానీ వేరే ఆలోచన లేదు. నిరంతరం ప్రజల కోసం పరితపించిన వ్యక్తి, ప్రజల కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి. ఈరోజు 75వ పుట్టినరోజు సందర్భంగా మనందరం కూడా ఆయనకి ఆశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ నారా chandrababu naidu గారికి ఈ వేదిక ద్వారా మైనార్టీ సోదరి సోదరులందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి ఈ నియోజకవర్గ పరిశీలకులు గాజుల ఖాదర్ బాషా గారిని మైనార్టీ ముస్లిం సోదరి సోదరిమణులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా స్పీకర్స్ కూడా 2-3 నిమిషాల్లోనే మాట్లాడాలని, సభను సజావుగా నిర్వహించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నవ్యాంధ్ర నిర్మాణ తొలి రథ సారథి, అలుపెరుగని యోధుడు, ప్రజాసేవే పరమావధిగా పనిచేస్తున్న నాయకులు, కుప్ప ముద్దుబిడ్డ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా chandrababu naidu గారి సతీమణి గౌరవనీయులైన శ్రీమతి భువనేశ్వరమ్మ గారికి పాదాభివందనం చేస్తూ, అలాగే ప్రతి ఇంటిపై జెండా రెపరెపలాడించేందుకు కృషి చేస్తున్న మన సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ గౌరవనీయులు కంచర్ల శ్రీకాంత్ గారికి, అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు మునిరత్నం సార్ గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మైనార్టీ సెల్ అధ్యక్షులు జాకీర్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సర్దార్ అన్సర్ గారికి, మరియు సలాం గారికి, గనీ గారికి, మరియు హైదర్ గారికి, మరియు రఫీక్ గారికి, మరియు పట్టణ అధ్యక్షులు రాజ్ కుమార్ గారికి, రూరల్ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారికి, మన సమన్వయ సంక్షేమ నిధి కన్వీనర్ డాక్టర్ సురేష్ గారికి, మరియు వేదిక ముందు ఉన్న మేరే మా బెహనోं को सबको సలాం వలేకుం, వాలేకుం అస్సలాం, బిస్మిల్లా ఇర్రహమాన్ ఇర్రహీం, లా ఇలాహ ఇల్లల్లాహ్ మహమ్మదుర్ రసూలుల్లాహ్. ముస్లింలు బీసీల కంటే వెనుకబడి ఉన్నారు, ముస్లింలు దౌర్భాగ్యపు పరిస్థితుల్లో ఉన్నారు, వారికి కూడా ముందుకు తీసుకెళ్ళాలి, వారు సంతోషంగా ఉండాలి. మరి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముస్లింలకు చెయ్యని విధంగా మన ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారు మొట్టమొదటిసారిగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్థాపించడం జరిగింది.
మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఎంతో మంది మరి చిరు వ్యాపారస్తులకు కానీ మరి చాలా మంది పేదవారికి మరి సబ్సిడీ రుణాలు అందివ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు మరి వారు ఇంటిలో నుండి బయటికి రారు, మరి వారి కొరకు చిన్నపాటి సహాయం అందించాలని ఒక గొప్ప ఉద్దేశ్యముతో మరి వారికి టైలరింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి తద్వారా వారికి టైలరింగ్ సెంటర్లలో మరి తర్ఫీదు ఇచ్చి ఉచితంగా 7,500 రూపాయల విలువ చేసే మరి టైలరింగ్ కుట్టు మిషన్లు కూడా మరి వారికి ఇచ్చిన ఘనత మన నారా chandrababu naidu గారిది. కుప్పం నియోజకవర్గంలో దాదాపుగా 750 మందికి మరి ముస్లిం మహిళలకు మరి టైలరింగ్ శిక్షణలో వారికి తర్ఫీదు ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఉర్దూ భాష, ఉర్దూను రెండవ అధికారిక భాషగా ప్రకటించింది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే. ఉర్దూను అన్ని రకాలుగా ప్రోత్సాహం అందించిన ఏకైక నాయకుడు మన నారా chandrababu naidu గారు. వారి కొరకు ప్రత్యేక డిఎస్సి నిర్వహించి దాదాపు అప్పట్లోనే 2,500 ఉర్దూ పోస్టులను కూడా భర్తీ చేసిన ఘనత నారా chandrababu naidu గారిది. మరి అయ్యా జగన్ రెడ్డి, నువ్వేం చేసావు? పాదయాత్ర సమయంలో మరి చెప్పావు ముస్లింలకు, ముస్లిం ఓట్లతో గద్దెనెక్కి మరి నువ్వు ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తావని చెప్పావు. మరి ఇస్లామిక్ బ్యాంక్ ఎక్కడా అని చెప్పి జగన్ రెడ్డి గారికి అడుగుతున్నా. ఏ నియోజకవర్గంలో కూడా ఇస్లామిక్ బ్యాంక్ లేదు. మైనార్టీ సప్లాన్ నిధులు చూస్తే మరి ఈ రోజు మరి నీ యొక్క దారి మళ్లించుకొని మరి నీ ఖాతాలో, నీ తాడేపల్లి నివాసంలో ఉన్న ఖాతాలో నువ్వు జమ చేసుకోవడం జరిగింది. వక్ఫ్ ఆస్తులు అంటే అల్లా ఆస్తులు. మరి ఆ ఆస్తులు ఈ రోజు అన్యాక్రాంతమవుతుంటే, వైసీపీ గుండాలు కబ్జా చేస్తుంటే మరి నువ్వు నోరు మెదకపోవడం ఎంత దారుణమైన విషయము. ఈ రోజు 40,000 ఎకరాలు వక్ఫ్ భూములు కబ్జా అయినాయి అంటే 50,000 కోట్ల రూపాయలు దాని విలువ. అయినా కూడా నువ్వు నోరు మెదపడం లేదు. ముస్లింలు ఎవరైతే నువ్వు చేస్తున్న పరిపాలనను, అక్రమాలను, అక్రమార్జాలను మరి ఏలెత్తి చూపిస్తే వారిని అరెస్టు చేయిస్తున్నావు, వారిని హత్యలు చేయిస్తున్నావు. మనకందరికీ తెలుసు అక్బర్ మరి వారి కుటుంబము ఎలా ఆత్మహత్య చేసుకునింది అనేది. మరి అటువంటి అతను ఒక నమాజు చదువుకునే వ్యక్తి, 5 పూటల నమాజు చదువుకునే వ్యక్తి, ఏ నేరము చేయలేదు. మరి అటువంటి వ్యక్తిని చేయని నిందను మోపి ఒక వైసీపీ నాయకుడు అతనికి పోలీసు ద్వారా వారు నానా దుర్భాష పదజాలాలు వాడి మరి స్టేషన్కు తీసుకెళ్లి చితకబాదితే అతను కూడా తన పిల్లలతో ఆత్మహత్య చేసుకుని రైలు పట్టాలపై చనిపోవడం జరిగింది. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఈ రాష్ట్రంలో ఉన్నదా? అలాగే మిస్బా పలమనేరులో ఒక మంచి చదువుకునే విద్యార్థిని, ఆ విద్యార్థి బాగా చదువుకున్నదని చెప్పి మరి ఒక వైసీపీ నాయకుడు తన కుమార్తె అదే స్కూల్లో చదువుకున్నందుకు ఆమె తన కుమార్తె ముందుకు రావాలని మరి ఒక దురుద్దేశముతో ప్రిన్సిపాల్ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఆ ప్రిన్సిపాల్ వచ్చి ఆ అమ్మాయిని పిలిచి మీ తల్లిదండ్రులు కూలీ పని చేసుకునేవారు, కూలీ పనులు చేసుకోవాలని చెప్పి ఆ అమ్మాయిపై ఒత్తిడి తెస్తే ఆ అమ్మాయి కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఇంతవరకు కూడా ఆ ఆత్మహత్య చేసుకున్న కారకులైన వారికే ఇంతవరకు కూడా వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఈ విధంగానే మొన్ననే నందికొట్కూరులో ఒక అమ్మాయి రంజాన్ నెలలో మరి తరావే నమాజు చదువుకొని వస్తుంటే మరి ఆ అమ్మాయిని ఒక వైసీపీ నాయకుడు బుర్కా తీసి నానా విధాలుగా బాధ పెడితే ఆ అమ్మాయి వెళ్ళి తన తండ్రి గారికి తన తమ్మునికి చెప్పుకుంటే తన తండ్రి గారు తన తమ్ముడు వచ్చి ఆ వైసీపీ నాయకుడిని అడిగితే మరి అతనికి చెప్పులు తీసుకొని కొట్టడం జరిగింది ఈ పరిపాలనలో. ఇలాంటి ఘోరాలు మనకెంతో జరుగుతున్నాయి. హాజిరా పైన మానభంగం చేసి హత్య చేస్తే కూడా ఇంతవరకు దోషులను పట్టించుకోలేదు. మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఆమె ఇంటి వద్దకు వెళ్ళి మరి హాజిరా యొక్క మరి వారి తండ్రికి ఓదార్చి అప్పుడు పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్తే అప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. ఇంతవరకు దోషులను పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వంలో అరాచకాలు, దౌర్జన్యాలు తప్ప ఇంకోటి లేవు. దయ ఉంచి మేరీ माँ बहनों, आप सोचिए, अपना वोट बहुत कीमती है। हम लोग chandrababu को जिताना है। Kuppam में जो अभिवृद्धि हुआ है, Kuppam में हर मस्जिद और हर कब्रिस्तान जो chandrababu naidu के जरिए से हुआ है। इधर किसका भी मतलब जगन का रंदे, भरत का रंदे, कोई भी एक पैसा एक गाड़ी का भी उनका इधर मतलब कुछ भी काम नहीं किए है। यह सोचना है।